హలో అండి. చాలామంది వైటమిన్ సి టాబ్లెట్ క్రష్ చేసి దాన్ని ఐదర్ క్రీమ్స్లో కలిపి పెట్టుకోవడం కానీ, లేదంటే ఫేస్ మాస్క్లో కలిపి పెట్టుకోవడం లాంటివి చేస్తుంటారు. బట్ దీనివల్ల ఎలాంటి యూజ్ లేదు. అంటే టాబ్లెట్ వైటమిన్ సి అనేది మెంట్ ఫర్ ఓరల్ రూట్. అంటే ఓరల్ మనం టాబ్లెట్ ఇంటేక్ చేసుకున్నప్పుడు స్టమక్లో అది డైజెస్ట్ అయ్యి, ఇంటెస్టైనల్ సెల్స్ ద్వారా అబ్జార్బ్ అయ్యి, బ్లడ్లో చేరుకున్నాక అది మనకి ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ కానీ, స్కిన్ బెనిఫిట్స్ కానీ ఇస్తుంది. డైరెక్ట్ మనం వైటమిన్ సి క్రష్ చేసి ఫేస్కి అప్లై చేయడం వల్ల ఎలాంటి యూజెస్ లేవు. అలాగే చాలామంది ఏంటంటే వైటమిన్ ఈ క్యాప్సూల్ని కట్ చేసి అందులో ఉన్న ఆయిల్స్ అప్లై చేసుకుంటుంటారు ఫేస్కి గ్లో రావడానికి అలాంటి వాటికి. బట్ దాని డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి అంత ఇబ్బంది కాకపోవచ్చు, కానీ సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇరిటేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే oily and acne prone skin అంటాం కదా, అంటే ఎక్కువగా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది వాళ్ళ స్కిన్ అండ్ ఊరికూరికే పింపుల్స్ బ్రేక్అవుట్ అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళల్లో ఈ ఆయిల్ అనేది హెవీగా ఉంటుంది కాబట్టి అది మన పోర్స్ని బ్లాక్ చేస్తుంది. పోర్స్ని బ్లాక్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కువగా యాక్నే అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. So vitamin E and vitamin C me skin కేర్లో include చేసుకోవాలనుకుంటే వైటమిన్ సి వచ్చేసి సిరమ్స్ ఫామ్స్లో చాలా ఉంటున్నాయి మార్కెట్లో, and also vitamin E based creams కూడా ఆ, చాలా ఉంటున్నాయి. సో అవి మీ స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు.